Hello hi, so అందరికీ హ్యాపీ భోగి. సో ఈరోజు అయితే నేను ఇంట్లో పనులన్నీ చేసుకున్నాను. సో ప్రజెంట్గా ఇంకా మీకు కొన్ని ఐటమ్స్ చూపించాలనుకున్నాను. సో ఈరోజు ఏంటంటే, సో పండగ అంటే ఇక మామూలుగా ఫెస్టివల్ అంటే క్లీనింగు, షాపింగ్ ఇవన్నీ ఉంటాయి. చాలా చాలా టైర్డ్ అయిపోతున్నాను. సో చాలా పనులు ఉన్నాయి. సో అన్నింటి నేను ప్రాపర్గా షూట్ చేసుకుందాం అనుకున్నాను. సో నాకైతే టైము ఇంకా ఫోన్ పట్టుకొని తిరగాల్సిన ఓపిక అనేది లేకుండే, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని పనులన్నీ చేసుకున్నాను. సో ఇంకా కొంచెం కొంచెం కొన్ని షాపింగ్స్ ఉండే. సో మా హస్బెండ్ కూడా తను సింగపూర్ వెళ్తున్నారు కాబట్టి తన షాపింగ్ చేసాము. సో మా పిల్లలకి పండుగకి భోగి పళ్ళు పోస్తాం కదా, సో ఆ షాపింగ్ ఇవన్నీ చాలా పనులు ఉండే. ఇంకా క్లీనింగు, ఇంట్లో బెడ్షీట్స్ ఉతకడము, అన్నీ క్లీన్ చేసుకోవడం ఇవన్నీ ఉండే అనమాట. సో అది కాక కొన్ని పిండి వంటలు కూడా చేసుకున్నాను. సో మా పిల్లలకైతే కొంచెం ఎక్కువగా అరిసెలు ఇష్టము. సో అరిసెలు కొన్ని కొన్ని అరిసెలు, కొన్ని మురుకులు, కొన్ని అప్పలు ఇవి చేసుకున్నాం. ఈసారి అయితే కజ్జికాయలు కొంచెం స్కిప్ చేశాను అనమాట. అంటే టైం అనేది ఉండే లేకుండే కొంచెం అవి కూడా కొన్ని కొన్ని చేసుకున్నాను. సో అదనమాట. ఎలా చూసిన టైం అయితే చాలా ఉంటుంది. సో అరిసె అనమాట. సో ప్రాపర్గా కొన్ని అరిసెలు చేసుకున్నాను. సో ఇవి కొన్ని అరిసెలు అనేవి చేసుకున్నాను అనమాట. ఇంకా కొన్ని ఎక్కువగానే చేసాము. సో బట్ ఏంటంటే మా పిల్లలు అందరూ కొంచెం వేడివేడిగా ఉన్నా కానీ ఫాస్ట్గానే తినేసారు. పాకం అనేది పట్టేసి పట్టుకున్న తర్వాత అవి మనకు పిండి అనేది పాకం పట్టి అలాగే స్టోర్ చేసి పెట్టుకుంటే వన్ మంత్ వరకు ఆ పిండి అనేది అలాగే ఉంటుంది. మనం ఎప్పుడు కావాలిస్తే అప్పుడు ఒకేసారి ఇన్నని చేసుకొని డబ్బాల్లో పెట్టుకొని తినడం కన్నా అలా పాకం అనేది బెల్లం పాకం పట్టుకొని అరిసెలది పాకం పట్టుకొని పక్కన పెట్టేసుకొని పిండి కలిపి పక్కన పెట్టుకుంటే మనకు చాలా రోజులు అనేది యూజ్ అవుతుంది. మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు అనేది పాకము మనం కొంచెం వాటర్ అనేది కలుపుకుంటూ అరిసెలు చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. వేడివేడిగా తినాలనిపిస్తుంది, చల్లగా తినడం ఎందుకని చెప్పేసి. సో ఇదన్నమాట. మా పిల్లలు కొన్ని కొన్ని అరిసెలు కొన్ని అప్పలు చేసాము. సో ఇవి అప్పలు ఇవైతే చాలా బాగుంటాయి, కరకరలాడుతుంటాయి. సో రెండు బుట్టలకని చేశాను. ఇంకా పిల్లలు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా తినేశారు అదనమాట.
మెయిన్గా అయితే ఈ అప్పాలు చాలా బాగుంటాయి, పప్పులో నంచుకొని తినడానికి, పిల్లలకు స్నాక్స్ పెట్టుకోవడానికి చాలా యూజ్ అవుతుందని చెప్పేసి. అంటే పిండి అనేది ఎక్కువనే తీసుకున్నాను, కొంచెం కొంచెం చేసుకుందాం, వాళ్ళు అడిగినప్పుడు అలా చేసిద్దామని చెప్పేసి కొంచెం కొంచెం చేసుకున్నాను. హెవీగా చేసుకొని డబ్బాల్లో స్టోర్ చేసుకొని తినలేక అవి కొంచెం స్మెల్ అలా వస్తుంటే కొంచెం గాలికి ఇలా పెట్టడం ఎందుకని చెప్పేసి నేను కొన్ని కొన్ని వాళ్ళు ఎప్పుడు అడిగితే అప్పుడు చేద్దామని చెప్పేసి కొన్ని కొన్ని చేసుకున్నాను అనమాట. ఇంకా ఈరోజు భోగి పండుగ కాబట్టి మా పిల్లల డ్రెస్సెస్ మీకు చూపించాలనుకున్నాను. సో నేను కూడా రెండు టాప్స్ అనేది తీసుకున్నాను. సో ఈసారి అయితే ఫస్ట్ టైము పండగకి శారీ అనేది తీసుకోలేదు. మెయిన్గా ఏమవుతుందంటే శారీస్ తీసుకొని తీసుకొని చాలా ఎక్కువ శారీస్ అయిపోయాయి. సో ఇంకా నాకైతే కబోర్డ్స్ వల్ల కొన్ని నా అంటే మేము వాడే బీరువాలో అయితే నా శారీస్ అనేది పట్టట్లేదు మెయిన్గా. ఇంకా ఆ శారీ చూసి నాకే ఎందుకు ఒకసారి కట్టుకొని పెట్టడం అని చెప్పేసి డ్రెస్సెస్ అయితే కొంచెం ఎక్కడికైనా వెళ్తున్నాడు ఫాస్ట్గా వేసుకొని వెళ్ళడానికి యూజ్ ఉంటుందని చెప్పేసి డ్రెస్సెస్ తీసుకున్నాను. టూ టాప్స్ అనేది తీసుకున్నాను. సో లాస్ట్ మంత్ మా చిన్నబాయ్ బర్త్డే కూడా కొన్ని టాప్స్ అనేది తీసుకున్నాను. సో అవి మీకు సింపుల్గా చూపించాను. సో ఇవి ఈసారి క్లారిటీగా చూపించాలనుకున్నాను. సో చూపిస్తాను ఆ టాప్స్. ఇంకా నేను తీసుకున్న ఈ ఫెస్టివల్కి టూ టాప్స్ తీసుకున్నాను. సో అలాగే నా బర్త్డే ఉంది కదా, ఆ బర్త్డేకి అలా ఒకవేళ యూజ్ ఉంటే హడావుడి లేకుంటే కొంచెం డ్రెస్ వేసుకుందాము, ఆ డ్రెస్ కొన్ని కొత్త డ్రెస్ వేసుకుందామని అనుకున్నాను. చూద్దాం. లాస్ట్ టైం కూడా నా బర్త్డేకు డ్రెస్ తీసుకున్నా కూడా నేను అనుకోకుండా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను, అక్కడే కేక్ కటింగ్ చేసాం కాబట్టి ఇంకా ఆ డ్రెస్ అలాగే ఉండిపోతుంది వన్ ఇయర్ నుంచి. ఈసారి అయినా వేసుకునాలి అనుకుంటున్నాను, చూద్దాం ఏమవుతుందో అప్పటి వరకు. ఇంకా టూ డేస్ టైం ఉంది కాబట్టి ఈరోజైతే ఫస్ట్ నేను చేసిన అప్పాలు అరిసెలు చూపించాను. సో అరిసెల పిండి అయితే మెయిన్గా అయితే మనం పాకు పట్టి ఒక వన్ మంత్ వరకు అయితే మనకు వాటర్ తగలకుండా స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలిస్తే అప్పుడు కొంచెం వాటర్ అనేది కలుపుకుంటూ కొంచెం మెత్తగా స్మాష్ చేసుకొని మనం అరిసెలు చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది, వే టేస్ట్ కూడా బాగుంటుంది, వేడివేడిగా తినొచ్చు చేసి ఒకేసారి పెట్టుకోకుండా. సో నేను ఇది చెప్పాలనుకొని అరిసెలు మీకు చూపించాను అనమాట. సో ఇది సో ఇప్పుడు ప్రజెంట్గా నేను డ్రెస్సెస్ అనేది చూపిస్తాను, ఓకేనా. సో ఇప్పుడైతే నీకు మీకు డ్రెస్ చూపించాలనుకున్నాను కదా, చూపిస్తాను. సో ఫస్ట్ అయితే మా పిల్లల డ్రెస్సులు చూపిస్తాను అనమాట. వాళ్ళకి కొంచెం తొందర ఎక్కువ, వాళ్ళకి తీసుకొని వెళ్ళాను. భోగి ఎలాగో భోగి పళ్ళు పోస్తాం కదా, కొంచెం డ్రెస్సెస్ తీసుకుందామని చెప్పేసి కొంచెం సింపుల్గానే తీసుకున్నాను. సో మెయిన్గా ఏంటంటే ఇది మా పిల్లల డ్రెస్ అనమాట, మా చిన్న అబ్బాయిది. సో ఇలా ఉంటుంది టాపు.
అలాగే దీనిపైకి ఇంకా వైట్, దీనిపైకి వేరే కలర్ డ్రెస్ సెట్ అవ్వదు కాబట్టి ఇది ఒక డ్రెస్ తీసుకున్నాము. సేమ్ సేమ్ పెద్ద అబ్బాయికి. సో చిన్నటి పెద్దడికి కొంచెం చెప్పాను కదా మీకు చాలా వీడియోస్లలో, ఇది చిన్న పెద్ద అబ్బాయికి. సో వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడే నాకు నచ్చిన కొన్ని డ్రెస్సెస్ వాళ్ళపైన రుద్దుతున్నాను. అంటే కొంచెం కలర్స్ కూడా బాగుంటే బాగుంటుంది కదా, వాళ్ళు కొంచెం ఫెయిర్గా ఉంటారు కాబట్టి ఇలా బ్లూ కలర్ ఇలా సెట్ అవుతుందని చెప్పేసి తీసుకున్నాను. సేమ్ ఇద్దరికి ఒకేలాగా వేసి వాళ్ళను లవకుశులాగా చూసుకోవాలనేది చెప్పి నా ఫీలింగు. సో అందుకోసం అలా తీసుకుంటాను. సో మెయిన్గా ఈసారి వన్ డ్రెస్సే తీసుకున్నాము, ఎందుకంటే వాళ్ళకి స్కూల్కి వెళ్తే మాత్రం వన్ డే కూడా వాళ్ళకు ఒక్క రోజు కూడా వాళ్ళకు సివిల్ డ్రెస్ అనేది ఉండదు. సో ఫార్మల్ ఏ డ్రెస్ కూడా కంటిన్యూగా స్కూల్ డ్రెస్సెసే ఉంటాయి. సో అందుకోసమే వాళ్ళకు ఇప్పుడు ఎదిగే పిల్లలు కాబట్టి కొంచెం ఏమవుతుందంటే డ్రెస్ తీసుకున్నా కూడా వాళ్ళకి యూజ్ ఉండట్లేదు, ఎప్పుడో ఒకసారి వేసుకుంటున్నారు. అది ఎప్పుడన్నా ఒకసారి బయటికి వెళ్తే తప్ప వాళ్ళకు సివిల్ డ్రెస్సెస్ వేసుకోవట్లేదు. ఇంటికి వస్తే మాత్రం ఇంకా ఈవినింగ్ అలా ఇంటికి వస్తారు కదా, అప్పుడేమో ఫార్మల్గా అంటే షార్ట్స్ ఇవి నార్మల్ డ్రెస్సులు వేసుకుంటున్నారు. హెవీ కాస్ట్ పెట్టి తీసుకొచ్చినా కూడా వాళ్ళకి చిన్నగా అయిపోతున్నాయి. మా పెద్ద అబ్బాయి అయితే కొంచెం చిన్నగా అయినా కొంచెం టైట్ అయిపోయినా మాత్రం వాడు అసలు వేసుకోడు. అందుకోసమే డ్రెస్సెస్ అంతా యూజ్ ఉండట్లేదు కదా, పెరిగే పిల్లలు కాబట్టి డ్రెస్సెస్ ఇంకా కొంచెం తక్కువ తీసుకుందామని చెప్పేసి ఈసారి వన్ డ్రెస్తోనే ఓన్లీ భోగి పళ్ళు పోసేసి ఇంకా సంక్రాంతి కూడా అవే వేసేద్దామని చెప్పేసి వన్ డ్రెస్సే తీసుకున్నాను. సో నేనైతే కొంచెం ఇంకా నేను పెరగను కాబట్టి ఇంతే ఉంటాను కాబట్టి నేను కొంచెం మా చిన్న అబ్బాయి బర్త్డే టూ టూ డ్రెస్సెస్ తీసుకున్నాను కదా. ఇప్పుడు ఫెస్టివల్కి ఒక టూ డ్రెస్ అంటే ఒక డ్రెస్సు మామూలుగా టాప్స్ అనేది తీసుకున్నాను, అవి మీతో చూపించాలనుకున్నాను. సో చూపిస్తాను ఓకేనా. ఈ డ్రెస్ అనమాట, నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇది న్యూ ఇయర్కి కూడా వేసుకున్నాను కదా, హ్యాంగింగ్స్ వస్తాయి. సో ఇది నేను ఆల్రెడీ న్యూ ఇయర్కి వేసుకున్నాను, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలా హ్యాండ్స్కి అనేది ఇలా బుగ్గలు అనేది పెట్టించుకున్నాను. నాకు ఇలా బుట్ట హ్యాండ్స్ అంటే చాలా బాగా నచ్చుతుంది. సో మ్యాక్సిమం నా డ్రెస్ శారీస్కి ఎక్కువ ఉన్నాయి, డ్రెస్ కొంచెం తక్కువ ఉండే, ఒక టూ త్రీ ఉన్నాయి, అవి ఇప్పుడు లేవు. అవి వేసుకొని వేసుకొని ఇలా కొంచెం ఎక్కువగా ఇష్టం కాబట్టి అవి కొంచెం తొందరగా వేసుకొని పాడైపోయి మళ్ళీ అదొకటి ఉండాలని చెప్పేసి దీనికి పెట్టుకున్నాను బుట్ట హ్యాండ్స్. డ్రెస్ అంతా ఇలా ఉంటుంది.
ఇదనమాట. సో ఈ కాంబినేషన్లో ఈ మధ్యన చాలా డ్రెస్సెస్ వస్తున్నాయి కాబట్టి ఒకటి తీసేసుకుందామని ఎప్పటి నుంచో ఉండే. సో వెళ్ళగానే ఈ డ్రెస్ కనిపించింది, సో తీసేసుకున్నాను. వేసుకున్నాను కదా, సాటిస్ఫై అయిపోయింది. ఇంకా వన్ డ్రెస్ ఉంది, అది చూపిస్తాను ఫాస్ట్గా. సో బట్ ఇక్కడ యాక్చువల్ ఏమంటే నాకు ఎల్లో కొంచెం నచ్చదు, కాకపోతే ఈ డ్రెస్ మాత్రం బాగా నచ్చిందని చెప్పి తీసుకున్నాను. ఇది సంక్రాంతి రోజు వేసుకుందాలి అనుకుంటున్నాను, వేసుకుంటాను ఖచ్చితంగా. సో కొంచెం పండగ కదా, కొంచెం కలర్ఫుల్గా బాగుంటుంది ఎల్లో అని చెప్పేసి ఉంచుకున్నాను అనమాట. ఇది కూడా సేమ్ వస్తుంది. సో ఈ డోరీస్ బ్యాక్ సైడ్ అన్నా ఫ్రంట్ సైడ్ అన్నా కట్టుకోవడానికి ఉంటుంది. ఇలా టాప్స్ అనమాట. ఇక్కడ మనకు ఉక్సెస్ ఉంటాయి. సో ఇది ఉక్స్ పెట్టుకో పెట్టలేను కదా, కొంచెం ఓపెన్ అయిపోతుంది. ఇలా డ్రెస్ మొత్తం టోటల్గా ఇలా ఉంటుంది. నాకు కొంచెం లాంగ్ ఫ్రాక్స్ ఇలాంటి డ్రెస్సెస్ నచ్చుతాయి. సో నాకు ఎల్లో అంతగా ఇష్టం ఉండదు, కాకపోతే ఇది కొంచెం లైట్ ఎల్లో బాగుంది కదా, పండగ బాగుంటుంది అని చెప్పేసి తీసుకున్నాను. లుక్ అయితే చా లుక్ అయితే చాలా బాగుంది. సో వేసుకున్నాక మీకు ఆ వీడియో కూడా సంక్రాంతి రోజు వేసుకుంటాను కదా, చూపిస్తాను అనమాట. సో నెక్స్ట్ వీడియోలో అని ఈ డ్రెస్తో నేను వేసుకున్న డ్రెస్ చూపిస్తాను. ఆల్మోస్ట్ ఇక్కడ నేను అదేంటి న్యూ ఇయర్కి వేసుకున్నాను కదా, అది ఆల్మోస్ట్ మీరు వీడియో చూసారు. కాకపోతే నేను అప్పుడు కొంచెం హడావిడి, పండగ అంటేనే హడావిడి ఉంటుంది, పిల్లలు ఇంట్లో పనులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చూపించాలనుకున్నా కూడా చూపించలేకపోతున్నాను. సో అందుకోసమే ఈరోజు కొంచెం టైం ఉంది కదా, అందుకే చూపిస్తున్నాను. ఎందుకంటే నేను అన్నయ్య వాళ్ళ ఇంటికి ఈరోజు భోగి పండుగ కాబట్టి అక్కడికి వెళ్తున్నాను. సో అక్కడే మామూలుగా భోగి రోజు ఏముంటే జొన్న రొట్టె, చిక్కుడుకాయ కర్రీ, ఇంకా నువ్వులు వేసి చేస్తారు కదా. సో ఆ ప్రాసెస్ అంతా వదిన చూసుకుంటుంది కాబట్టి నేను ఇంకా రెడీ అయిపోయి రెడీ అయ్యి డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోవాలని కొంచెం టైం ఉందని చూపిస్తున్నాను. సో అదే అంతే. సో ఇవైతే ఈ డ్రెస్సెస్ ఇంకా నేను ఓపెన్ చేయలేదు, స్టిచ్చింగ్ కూడా ఇవ్వలేదన్నమాట. ఇవ్వాలనుకున్నాను, టైం వల్ల ఇవ్వలేకపోయాను. సో ఈ టాప్ ఇలా ఉంటుంది, బాగుంది కదా సింపుల్గా. నాకైతే బాగా నచ్చింది. ఇంకొక టాప్, ఈ టాపు కొంచెం నాకు వైట్ ఒక టెన్ ఇయర్స్ అయింది నేను వైట్ కొనుక్కొని వేసుకొని. సో ఇంతకుముందు ఒక డ్రెస్ అనేది ఉండే ప్రాపర్గా, వైట్ టాపు, మెరూన్ చున్నీ, ప్యాంటు ఇలా ఉండే. ఆ కాంబినేషన్ అయితే చాలా బాగుండే. అది కొంచెం తొందరగానే వేసుకొని వేసుకొని పాడైపోయింది. సో ఈ డ్రె ఈ టాప్ అయితే మా ఆయనకు చాలా బాగా నచ్చింది. సో చూడగానే తీసుకో తీసుకో అని కొంచెం ఫోర్స్ చేశారు, అందుకే తీసుకున్నాను. కొంచెం జీన్స్ పైన వేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి తీసుకున్నాను. చూడాలి ఎప్పుడు వేసుకుంటానో అప్పుడు మీకు కూడా షేర్ చేస్తాను. బాగుందా? ఈ టాప్స్లో ఈ ఫోర్ డ్రెస్సెస్లో ఏ డ్రెస్ బాగుందో మీకు చూపిస్తాను కదా, అప్పుడు మీరు చెప్పండి. ఇది ఒక టాప్ అనమాట. సో ఈ టాపు ఫస్ట్ నాకైతే ఈ టాప్ బాగా నచ్చింది. ఇలా కాలరు ఉన్న టాప్స్ కొంచెం నాకు నచ్చుతుంటాయి ఎక్కువగా, అందుకోసమే కాలర్ ఉన్నవి తీసుకున్నాను. సో మెయిన్గా నాకు ఈ టాప్ నచ్చింది, ఇది తీసుకుందామని చెప్పేసి తీసుకున్నాను. సో బ్యాక్ సైడ్ డోరీస్ ఉన్నాయి, ఇట్లా హ్యాంగింగ్స్ అంటారు కదా వీటిని. సో ఇవి కట్టుకోవడానికి మనకు అడ్జస్టబుల్ అడ్జస్టబుల్ అవ్వడానికి ఇలా బాగుంది కదా. సో నేనైతే ఈ టాప్ తీసుకున్నాను ఫస్ట్. సో తీసుకున్న తర్వాత మా ఆయన ఈ వైట్ టాప్ ఇప్పించారు. సో ఈ ఫోర్ డ్రెస్సెస్లో నాకు మీకు ఏ డ్రెస్ నచ్చింది అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. సో మీరు ఇలా కామెంట్స్ కానీ చూసి చెప్తుంటే నాకు కొంచెం వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ వస్తుంటుంది. సో ఏంటంటే నే ఎంత మంచి వీడియోస్ చూసినా నాకు వ్యూస్ అనేది కానీ కామెంట్స్ కానీ రాకపోతే సో నా వీడియోస్ నచ్చట్లేదేమో, సో ఓకేలే లైట్ అని చెప్పేసి నేను కూడా కొంచెం లైట్గా ఏదన్నా వెకేషన్ ఏదైనా ఫెస్టివల్ ఉన్నప్పుడే చేయాలనిపిస్తుంది మెయిన్గా, అందుకోసమే చెప్తున్నాను. సో ఈ ఫోర్ డ్రెస్సెస్ మీకు చూపించాను కదా, ఏ డ్రెస్ బాగుందనేది నాకు కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా. సో ఇప్పుడైతే ఇంక నేను రెడీ అయిపోయి మా పిల్లల్ని రెడీ చేసి వదిన వాళ్ళ ఇంటికి వెళ్తాను. అక్కడైతే కొంచెం చాలా తక్కువ వీడియోస్ నేను షూట్ చేసుకుంటాను అది అనమాట. సో రోటీ అయితే మీకు చూపించాలనుకున్నాను, చూపిస్తాను. సో ఈవినింగ్ మాత్రం భోగి పళ్ళు పోసేది కొంచెం ప్రాపర్గా మా పిల్లలు కాబట్టి కొంచెం నాకు మెమరీస్గా ఉంటుందని చెప్పేసి నేను వీడియో అనేది షూట్ చేసుకుంటాను, అక్కడ మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనా, సీ you, చూస్తూ ఉండండి, బాయ్.
బట్ ఇక్కడ నేను ఈరోజు భోగి కాబట్టి సింపుల్గా ఇలా ముగ్గు అనేది వేసుకొని పూజ అనేది చేసుకున్నాను. సో ఇంకా బట్ ఇంకా నెక్స్ట్ అనే వాళ్ళ ఇంటికి వెళ్తానని చెప్పాను కదా. ఇక్కడ మేము నల్ల నువ్వులు వేసి ఇలా రోటీ అనేది చేసు రోటీ చేసుకుంటాం. జొన్న రొట్టె జొన్న రొట్టె చిక్కుడు కర్రీ, లేకపోతే ఆలు వంకాయ కర్రీ ఇంకా వేసుకుంటాం. సో మెయిన్గా అయితే బట్ యాక్చువల్లీ చిక్కుడుకాయ కర్రీ చేసుకోవాలనుకున్నాం. కాకపోతే ఇంకా వదిన ఆలు వంకాయ కర్రీని చేసింది. సో నేను తింటూ మా చిన్న అబ్బాయికి కూడా తినిపించాను. సో నెక్స్ట్ తిన్న తర్వాత కొద్దిసేపు మా వాళ్ళు ఈ ఫెస్టివల్ స్టార్ట్ అయిపోయినప్పటి నుంచి కైట్స్తో కుస్తీ పడుతున్నారు అనమాట. సో బట్ ఇక్కడ లక్కీగా కైట్ అనేది ఎగిరింది ఎగిరిందనమాట. సో ఇక్కడ అల్లుడు హెల్ప్ చేశాడు మా పెద్ద అబ్బాయికి. మా చిన్నోడు వాడు ప్రయత్నాలు వాడు చేస్తూనే ఉన్నాడు కొంచెం. ఇంకా నేనైతే వీడియో షూట్ చేసుకుందాం అనుకున్నా, నాకు థ్రెడ్ అస్సలు కనిపించలేదు, కైట్ అస్సలే కనిపించలేదు. ఒకే దగ్గర కొంచెం జూమ్ చేస్తే అతి కష్టమైన కొంచెం కనిపించింది. సో ఇక్కడ లైట్గా థ్రెడ్ కనిపిస్తుంది కదా, ఇంక ఇదనమాట. సో ఫస్ట్ టైము చాలా ఫాస్ట్గా ఎగిరిందంటే ఈసారి ఎప్పుడూ ట్రై చేస్తూనే ఉన్నారు ట్రై చేస్తూనే ఉన్నారు. బట్ ఈసారి కొంచెం లక్ ఫేవర్ అనేది చేసిందనమాట. సో ట్రై చేస్తే ఏదైనా వస్తుంది. సో కైట్స్ అన్నీ ఎగిరేసిన తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయినాక ఇంకా మా పిల్లలకి భోగి పళ్ళు పోద్దామని చెప్పేసి ఇక్కడ రేగిపళ్ళు, ఫ్లవర్స్, బంతి పూల రెమ్మలు, అలాగే గులాబీ రెమ్మలు, కాయిన్స్, చెరుకు ఇవన్నీ కలిపేసి ఇక్కడ బాగా మిక్స్ చేసేస్తున్నాను అనమాట. సో ఇవన్నీ నేను రేగి పండ్లు కలిపేసాను. సో భోగి రోజు సాయంకాలం అనమాట. సో భోగి పండ్లు అనేది ఈ రోజు కాస్త రేగి పళ్ళు కాస్త భోగి పళ్ళలాగా అయిపోతాయి అనమాట. సో వీటిలో మాత్రం వీటిలో రేగి పళ్ళు, బంతిపూల రెక్కలు, చిల్లర నాణ్యాలు కూడా కలిపి పిల్లల తలపై నుంచి పోస్తారు. సో ఇలా చేస్తే పిల్లలకు చాలా చాలా మంచిదనమాట. సో రేగి పండ్లు అంటే విష్ణుమూర్తి స్వరూపం అంట. సో అందుకోసము ఆ సమయంలో వారిపైన తలపైన పోస్తే దేవతల అనుగ్రహం అనేది పిల్లలపైన ఖచ్చితంగా ఉంటుందంట. సో వాళ్ళకు దిష్టి తీసినట్టు కూడా ఉంటుందని చెప్పేసి రేగి పండ్లలా పోస్తారని పురాణాల్లో కూడా చెప్పుకున్నారు కదా. ఇలా భోగి పళ్ళన్నీ కలిపేసి ఇంకా వాళ్ళకు దిష్టి తీసి చుట్టుపక్కల వాళ్ళ పెద్దవాళ్ళను పిలిచి వాళ్ళతో రేగిపళ్ళు అనేది వాళ్ళకు వాళ్ళ చుట్టూ ఒక త్రీ టైమ్స్ అలా తిప్పేసి రేగిపళ్ళు వాళ్ళ తలపైన పోసి కొంచెం ఆశీర్వాదం ఇస్తే వాళ్ళకు చాలా మంచిది, ఆయురాగ్యాలతో సుఖ సంతోషాలతో చల్లగా ఉంటారన్నమాట. సో ఇది నెలల పిల్లల నుంచి ట్వెల్వ్ ఇయర్స్ లోపు మనము ఈ రేగిపళ్ళు అనేది ఆనవాయితీగా పోస్తున్నారు. సో ఇదన్నమాట. సో మా పిల్లలకి ఇంకా ఇక్కడ పీటలు అనేది వేసి వాటిపైన వాళ్ళ వాళ్ళకు కుంకుమ బొట్లు అనేది పెట్టేసి వదిన వాళ్ళకు కూడా పెట్టి నేను పెట్టుకొని వాళ్ళకు బట్టలు అనేది నేను ఇక్కడ పెడుతున్నాను. సో ఫస్ట్ బొట్టు పెట్టి బట్టలు అనేది ఇవ్వాలన్నమాట. సో ఇచ్చిన తర్వాత నెక్స్ట్ వాళ్ళు అనేది ఆ బట్టలు అనేది వేసుకోవాలి. సో కొత్త బట్టలు వేసుకొని భోగి పళ్ళు అనేది పోసుకోవాలి కాబట్టి వాళ్ళకి నేను ఫస్ట్ బట్టలు అనేది ఇస్తున్నాను. సో మా చిన్నడు కొంచెం అల్లరి పనులు చేస్తుంటాడు కాబట్టి వాడిని కొంచెం కూల్ చేసి మరి తిట్టి డ్రెస్సెస్ అనేది పెట్టాను.
వాళ్ళ డ్రెస్ అనేది వాళ్ళకి చేంజ్ చేసి కొంచెం రెడీ చేసి, నేను ఇందులో చిల్లర నాణాలు అన్నీ కలిపేశాను కాబట్టి వీటిని నేను వాళ్ళ తలపైన పోసి ఫస్ట్ మదర్గా కాబట్టి ఫస్ట్ నేను అనేది చేయాలనుకున్నాను కాబట్టి చేస్తున్నాను. సో ఫస్ట్ మా పెద్ద అబ్బాయి, సో వాడికి ఈ సంవత్సరంతో ట్వెల్వ్ ఇయర్స్ అనేది కంప్లీట్ అవుతాయి కాబట్టి ఇది కొంచెం లాస్ట్ ఇయర్ అనమాట. సో నెక్స్ట్ ఇయర్ వాడికి థర్టీన్ అనేది ఎంటర్ అయిపోతుంటుంది కాబట్టి కొంచెం కొంచెం పోయలేము. ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి మా చిన్న అబ్బాయికి ఒక్కడికే పోయాలి కాబట్టి వాడికి ఈసారి ఇద్దరికి కలిపేసి ఒకటే డ్రెస్ తీసుకొని వాళ్ళ కొబ్బరి సో సారీ రాగి పళ్ళు ఇవన్నీ కలిపాం కదా, ఇవన్నీ పోసామంటే భోగి పళ్ళు పోసాం. నెక్స్ట్ మా హస్బెండ్ కూడా భోగి పళ్ళు అనేది పోస్తున్నారు. సో ఇంకా నెక్స్ట్ వన్ బై వన్ మా మా ఇంట్లో వాళ్ళు అందరు కలిసి వాళ్ళకు భోగి పళ్ళు అనేది పోయడం జరిగింది. వదిన వాళ్ళు అన్న వాళ్ళు అందరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళతో సింపుల్గా ఇలా మా చిన్న పిల్లలకి అంటే మా కిడ్స్కి మా పిల్లలు ముద్దుల పిల్లలకి ఇలా భోగిపళ్ళు అనేది పోసుకుంటున్నాము. సో చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది కదా ఇలా భోగిపళ్ళు పోసుకుంటుంటే, వాళ్ళు కొంచెం హ్యాపీగా సంతోషంగా ఫీల్ అవుతుంటారు. సో అదనమాట ఇక్కడ. సో వాళ్ళకు ఇలా భోగిపళ్ళు పోసి ఆశీర్వాదాలు. సో నెక్స్ట్ పెద్దనే వచ్చారు. సో అడుగుతున్నారన్నమాట ఎందుకు ఇలా చేసుకుంటున్నారు అని చెప్పేసి వాళ్ళకు అడుగుతున్నారు. సో మెయిన్గా అలా పిల్లలకు తెలియాలి కదా మా పైన ఎందుకు భోగిపళ్ళు పోస్తున్నారు, ఏంటి ఈ పండగ ఏంటి అని చెప్పేసి. సో అదనమాట అక్కడ డిస్కషను. సో అక్కడ మా పిల్లలకు కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారనమాట, అందుకోసమే వాళ్ళు చెప్తున్నారు. సో భోగి పళ్ళు ఎందుకు పోసుకుంటారు, ఇది భోగి ఈరోజు కాబట్టి ఇలా పోసుకుంటారని వాళ్ళు తెలిసినంతవరకు వాళ్ళు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో అన్నయ్య ఫస్ట్ వాళ్ళకి కొంచెం పెద్దగా బొట్టు అనేది పెట్టారనమాట ఫస్ట్. సో నేనైతే కొంచెం చిన్నగా కనిపించకుండా పెట్టాను. సో వాళ్ళ జుట్టుకు ఆ బొట్టు కూడా కనిపించలేదు అనుకోండి యాక్చువల్లీ. అలా పెద్ద కొంచెం పెద్ద బొట్టు పెట్టేసి భోగిపళ్ళు అనేది పోసి ఆశీర్వదించారు. సో నెక్స్ట్ భోగిపళ్ళు పోసిన తర్వాత వాళ్ళు ఒక పిక్ తీసుకున్నారు. సో పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పాను, కాకపోతే ఇంకా అన్నయ్య వాళ్ళు ఆడపిల్ల పిల్లలు కదా అని చెప్పేసి వాళ్ళతో మొక్కించుకోలేదు. ఇదనమాట అక్కడ జరిగింది. సో ఇది జరిగిన ఒక టూ మినిట్స్లోనే మాకు పవర్ అనేది పోవడం జరిగింది. అందుకే ఇందులో కొంచెం ఫొటోస్ అనేది ఎక్కువగా అప్లోడ్ చేయలేకపోయాము, అసలు మెయిన్గా దిగలేదనమాట. సో మంచి టైంలో ఇలా అయిపోయింది అనిపించింది. సో వదిన ఇంకా భోగిపళ్ళు పోయగానే పవర్ అనేది ఆఫ్ అయిపోయింది. అందుకే కొంచెం ఇంకా మా పిల్లలతో కొంచెం పిక్స్ అనేది మేము ఫొటోస్ అనేది దిగలేకపోయాము, చీకటిగా ఉండే. సో అందుకోసమే. సో నా భోగి పండుగ ఈరోజు ఇలా జరుపుకున్నమాట.
చాలా బాగా హ్యాపీగా అనిపించింది. So next Sankranti video so కొంచెం సింపుల్గా చే పెట్టాలి అనుకున్నాను. సో చూద్దాం అది ఎంతవరకు వస్తుంది అనేది. సో ప్రజెంట్ అయితే ఈరోజు మూడు రోజుల పండుగ కాబట్టి ఫస్ట్ భోగి అనేది ఈరోజు ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. సో నెక్స్ట్ సంక్రాంతి వీడియో కనుమ వీడియో ఉంటుంది కాబట్టి కొంచెం షార్ట్ షార్ట్గానే నేను వీడియోస్ అనేది తీసుకుందాం అనుకుంటున్నాను, చూద్దాం. సో చూస్తుండండి. సో నా వీడియోస్ కానీ మీకు అందరికీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my channel Pushpa Venkat Talks. Thank you, thank you so much.